పుల్లారావు గుర్తుపెట్టుకో, మాకే కాదు నీకు కూడా కుటుంబం ఉంది. మళ్లీ వైఎస్సార్సీపీ అధికారంలోకి వస్తుంది. నేను ఇంకా 30 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వరకు రాజకీయాల్లో ఉంటా. నువ్వు ఎక్కడికి పారిపోయినా, నువ్వెక్కడ దాక్కున్నా ఖచ్చితంగా నిన్ను లాక్కురావడం ఖాయం. ఆ రోజు పుల్లారావుకి వడ్డీతో సహా చెల్లిస్తాం అంటూ విడదల రజిని వార్నింగ్ ఇచ్చారు. నా కుటుంబం జోలికి వచ్చినా, నా కార్యకర్తలు, నాయకుల జోలికి వచ్చినా సహించే ప్రసక్తే లేదు. అవినీతి అక్రమాల్లో ఘనాపాటి పత్తిపాటి. 2019లో ఒక ఘటన జరిగిందని కట్టుకథ అల్లి పుల్లారావు నాపైన ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయించాడు. హైకోర్టు నమోదు చేయమందని తప్పుడు ప్రచారం చేయిస్తున్నాడు. 2014 నుంచి 19 వరకు నువ్వు చేసిన అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలపై నేను దృష్టి పెట్టి ఉండి ఉంటే పుల్లారావు నువ్వు ఎక్కడ ఉండేవాడివో గుర్తు పెట్టుకో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి చిలకలూరిపేటలో అక్రమ మైనింగ్, సెటిల్మెంట్లు, అన్యాయాలు, అక్రమాలకు కేరాఫ్గా మారిందని విడదల రజిని ధ్వజమెత్తారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఒక్క మచ్చ లేకుండా పనిచేశానని, ఏమైనా చేసుకోండని కూటమికి సవాల్ విసిరారు. నా ఏడేళ్ల రాజకీయం ముందు పుల్లారావు పాతికేళ్ల రాజకీయం ఓడిపోయిందని, అక్రమ అరెస్టులకు, కేసులకు భయపడే ప్రసక్తే లేదన్నారు. నెక్స్ట్ ఎన్నికలకు రిటైర్ అవుతారని అనుకుంటున్నారేమో, నేనేంటో చూపిస్తానని రజనీ సవాల్ విసిరారు. అంతేకాకుండా పుల్లారావుకు వత్తాసు పలుకుతున్న ఏ నాయకుడిని, అధికారిని వదిలేది లేదని, మున్ముందు అసలు కథ తెలుస్తుందని రజనీ హెచ్చరించారు.